Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం, ఇక్కడ రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు ధరలు పలికాయి. Two hundred rupees to four twenty rupees. Kalikiri యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, fifty rupees to two fifty rupees. Palacode నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, one fifty rupees to three fifty rupees. Madanapalle ఆరు వందల ముప్పై రూపాయలు టాప్ రేటు. యావరేజ్గా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు ధరలు పలికాయి. Madanapalle six thirty rupees top rate, three hundred rupees to five hundred rupees average rates. Kalakada నూట యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు, one fifty rupees to three seventy rupees. Kolar మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు, three hundred rupees to five hundred rupees. Vaddipalli రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు, two hundred rupees to four hundred rupees. Chintamani వంద రూపాయల నుంచి మూడు వందల పది రూపాయలు, hundred rupees to three ten rupees. Palamaner వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Bagepalli నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, one fifty rupees to three fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.